సింహం నోటి నుండి గట్టిగా అరుపులు వచ్చాయి. అలాగే తన కాలు కూడా బాగైపోయింది.
అరే, నా కాలు! ఆ!
తను తన నాలుగు కాళ్ళమీద నిలబడింది, ఇంకా ఎగరడం, దూకడం మొదలుపెట్టింది.
అరే, నాకు పూర్తిగా నయమైపోయింది. కానీ ఇది ఎలా సాధ్యమైంది?
<laughs> దేవుడికి కృతజ్ఞతలు! దేవుడికి కోటి సార్లు ధన్యవాదాలు! <laughs>
ఇది చూసి జంతువులన్నీ సంతోషించాయి. సింహం ఇంకా దుప్పి ఆశ్చర్యపోయాయి.
కానీ ఇదంతా ఎలా జరిగింది?
అప్పుడే ఆ ముసలి ఎలుగుబంటి ఇలా అంది.
పూర్వకాలంలో షేర్ఖాన్ తాతగారు రాజుగా ఉన్నప్పుడు, ఆయన ఒక దుప్పి నుండి ఒక దేవకన్య ప్రాణాలను కాపాడారు. ఆ దేవకన్య ఆయనకొక వరాన్నిచ్చింది. ఆ వరం ప్రకారం వారు అడవిలో ప్రతి కాలంలోనూ కనీసం ఒక దయగల జంతువు తప్పకుండా ఉంటుంది. ఇంకా ఒక తరం ఇలా వస్తుంది. ఇక ఆ తరం వచ్చినప్పుడు ఒక అవిటి సింహం కూడా పుడుతుంది. ఆ అవిటి సింహం తనను తాను బాగు చేసుకోవడానికి ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఆ సమయంలో ఒక దుప్పి దాని దగ్గరకు వచ్చి అది బాగుండాలంటే ఒక దయగల జంతువుని చంపి తినాలి అని రెచ్చగొడుతుంది. నిజానికి ఆ దయగల జంతువు చేతుల మీదుగా మృత్యుగుహ నుండి తెచ్చిన పండును ఆ సింహానికి తినిపిస్తే.